హాయ్ అండి, welcome to my channel BROSIS vlogs Vizag. ఈరోజు వీడియోలో అయితే టౌన్షిప్లో ఉన్న త్రిశక్తి టెంపుల్ గురించి అయితే చెప్దామని చేశానన్నమాట వీడియో. ఈరోజు అయితే అనుకోకుండా 2 టైమ్స్ అయితే దర్శనం అయ్యింది మాకు. ఈరోజు మార్నింగ్ వెళ్ళాము, ఈవినింగ్ వెళ్ళాము. మార్నింగ్ పిల్లలు లేరు కదా, నాకు వీడియో తీయాలని అనిపించలేదు ఎందుకో. ఈ అమ్మవార్లు అయితే మనం మన చేత్తో పూజ చేసుకోవడానికి వెళ్ళే ముందు ఉంటారనమాట. లక్ష్మీదేవి అమ్మవారు ధనాన్ని ప్రసాదిస్తే, దుర్గాదేవి అమ్మవారు ధైర్యాన్ని ప్రసాదిస్తారు, సరస్వతీదేవి అమ్మవారేమో జ్ఞానాన్ని ప్రసాదిస్తారు. ఈ టెంపుల్కి వస్తే అన్ని రకాలుగా శుభం జరుగుతుంది అనమాట. వీలైతే వెళ్తూ ఉండండి. మేమైతే రెగ్యులర్గా వస్తూ ఉంటాము. మొన్న శ్రావణ శుక్రవారంకి రెండో వారంకి వచ్చామన్నమాట. మ్యాక్సిమం ఖాళీగా ఉన్నప్పుడు ఎప్పుడైనా వెళ్ళాలి టెంపుల్కి అన్నప్పుడు వస్తూ ఉంటాం అన్నమాట. టౌన్షిప్లోనే వెంకటేశ్వర స్వామి టెంపుల్ కూడా ఉంటుంది. అక్కడ ప్రతి శనివారం నక్షత్ర హారతి ఇస్తారు. లైట్స్ అన్నీ ఆపేసి అలా ఇస్తారనమాట. చాలా బాగుంటుంది. ఇక్కడ టెంపుల్స్ అన్నీ చాలా బాగుంటాయి. వీలైతే అన్ని టెంపుల్స్ గురించి వీడియో అయితే చేస్తాను. ఇప్పుడు ఈరోజైతే టెంపుల్ అయితే చాలా ఖాళీగా ఉంది. మార్నింగ్ కూడా ఎవ్వరూ లేరు. ఇప్పుడు కూడా చాలా ఖాళీగా ఉంది. మార్నింగ్ భక్తులు ఎవరు లేరు కానీ అంటే పారాయణం చేసే వాళ్ళు ఉన్నారనమాట. వాళ్ళు పారాయణం చేస్తున్నారు. ఇక్కడ టెంపుల్లో మార్నింగ్ పూట చేస్తారంట. ఇక్కడైతే సరస్వతీదేవి అమ్మవారి ముందు సరస్వతీ నమస్తుభ్యం చెప్తున్నారనమాట మా పిల్లలిద్దరూ. ఇక్కడైతే ఖాళీగా ఉంది కానీ అమ్మవార్లకు మాత్రం వీడియో అది తీయలేదు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది పిల్లలిద్దరూ అమ్మవారి ముందు కూర్చొని చెప్పడం. ఇక్కడైతే అక్షరాభ్యాసాలు కూడా చాలా ఎక్కువ అవుతాయి. ఇక్కడైతే పులిహార ఇచ్చారు. మార్నింగ్ అయితే బూరి పులిహార రెండు ఇచ్చారు. వీడియో తీయలేదు. ఇక్కడైతే ఒక సిస్టర్ పూజ చేసుకొని అక్క తాంబూలం తీసుకుంటావా అని అడిగింది. ఎంత హ్యాపీగా అనిపించిందో అసలు. టెంపుల్లోని తాంబూలం తీసుకోవడం అంటే ఎవరు వద్దంటారు చెప్పండి. నాకైతే అదృష్టం కలిగిందనమాట. తనైతే నిమ్మకాయలు తొక్కల్లోని దీపాలు అవి పెట్టింది ముగ్గురు అమ్మవార్లకి. తనైతే నాకు తాంబూలం కూడా ఇచ్చింది. ఇక్కడ చుట్టూ ఎంత బాగుంటుందంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ కళ్యాణ మండపం కూడా ఉంది, పెళ్ళిళ్ళు అవి చేసుకుంటారనమాట. ఇక్కడైతే సిస్టర్ తాంబూలం ఇస్తుంది అనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. Thank you for watching.